ఇక తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ నవంబర్ 10న ఇంగ్లీష్ పరీక్ష. ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద, ఆర్టికల్స్ మీద, టెన్సెస్ మీద, వాయిస్ మీద, అలాగే రిపోర్టెడ్ డైరెక్ట్ స్పీచ్ వీటి మీద, అలాగే టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ మీద, ఎక్స్క్లమేటరీ, ఇలాగ మొత్తం ఈ టాపిక్స్ మీద ఇవ్వటం జరిగింది. సో ఇది అలా మీకు ప్రింట్ ఉంటుంది కాబట్టి చూసుకోండి. ఇందులో కూడా మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ చదువుతారు. ఇక తర్వాత నవంబర్ 11న మనకు సైకాలజీ పరీక్ష ఉన్నది. దీనికి ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్ 5వ టాపిక్ వైయక్తిక భేదాలు. సో వైయక్తిక భేదాల్లో ఏమేమి చదవాలనేటువంటిది ఇక్కడ మీకు తెలుగులో ఇవ్వటం జరిగింది. అలాగే మీరు చదివేటప్పుడే జాగ్రత్తగా ఇంగ్లీష్లో ఉన్నటువంటి వెర్షన్ కూడా మీరు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను విద్యార్థులారా, సైకాలజీకి సంబంధించి. ఇక తర్వాత నవంబర్ 12న సోషల్ టెస్ట్, 12వ పరీక్ష సోషల్ టెస్ట్ వచ్చింది. మళ్ళీ సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ అనే టాపిక్లో మనకి ఇక్కడ మీరు సోషల్లో కవర్ చేసుకోవాల్సింది ఏంటంటే 9వ తరగతిని అలాగే 10వ తరగతి పాలిటీ టెక్స్ట్ బుక్స్ మీరు కవర్ చేస్తారు. 9వ తరగతి పాలిటీ టెక్స్ట్ బుక్స్లో 1, 2, 3, 4, 5 యూనిట్లు కవర్ అవుతున్నాయి. అలాగే 10వ తరగతిలో మనకి 1, 2, 3, 4, 5 యూనిట్లు, అంటే మొత్తం పాలిటీ టెక్స్ట్ బుక్స్ అంతా మీరు చదవాల్సి ఉంటుంది ఇక్కడ. ఓకే, 1వ యూనిట్, 2వ యూనిట్, 3, 4, 5. అందుకే చెప్తున్నాను కదా, మీ దగ్గర ఖచ్చితంగా జిరాక్స్ అనేటువంటిది ఉండాలి. అయిపోయినటువంటి పరీక్షల్లో మీరు టిక్ పెట్టుకోవాలి. అలాగే మీకు ఎంత పర్సెంట్ స్కోర్ వచ్చింది అనేటువంటిది కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేసుకుంటూ ఉండాలి. ఒక పాటు వచ్చింది అది నవంబర్ 13వ తారీఖున మెథడాలజీ పరీక్ష వచ్చింది. ఇక్కడ మెథడాలజీకి సంబంధించి మనం 3 టాపిక్స్ తీసుకున్నాం. Nature, scope, history of social, aims and values of teaching social అనేటువంటిది ఒకటి. రెండోది instructional objectives, revised Bloom's taxonomy, academic standards అనేటువంటి తీసుకున్నాం. అలాగే మూడోది మెథడ్స్ ఆఫ్ టీచింగ్ సోషల్ అనేటువంటి 3 టాపిక్స్ తీసుకున్నాం. సో ఈ 3 టాపిక్స్ టెట్లో ఉన్నటువంటి టాపిక్స్ అనమాట. సో ఇక్కడ ఇచ్చి పేర్కొన్నటువంటి టాపిక్స్కి మనం ఏం చదవాలి అనేటువంటిది ఇక్కడ మీకు ఇచ్చేసాను. అంటే సిలబస్ ప్రకారం, అలాగే రెండోది వాడు ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం, సిలబస్లో ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 2014 టెక్స్ట్ బుక్ చదవాల్సి వస్తుంది, 2018 చదవాల్సి వస్తుంది, 2024లో వచ్చినటువంటి సెమ్ 1 సెమ్ 2 కూడా చదవాల్సి వస్తుంది. ఏం చదవాలి అనేటువంటిది ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చాను.